హలో హాయ్ గైస్, చాలా రోజుల కిందట jio airfiber కనెక్షన్ అయితే తీసుకుంటానని అయితే ఒక వీడియో అయితే పెట్టాను. ఆ కంప్లీట్ వీడియోనే ఇది. నా ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు నేను ప్రజెంట్ వచ్చేసి పూర్వమిల్ల జియో స్టోర్లో అయితే ఉన్నాను. బుకింగ్ కోసము నార్మల్గా అయితే వాళ్ళే వస్తారు. వాళ్ళు కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేనే వెళ్ళి అక్కడే బుక్ చేసుకుంటున్నాను. మనం ప్రూఫ్గా ఒక ఆధార్ కార్డు అయితే తీసుకోవాలి. అలాగే ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలి. మొత్తం మనం ఎంత పడుతుందో. ఇందులో మోడల్స్ అయితే ఉన్నాయి. Jio airfiber, airfiber plus అనేది మా సైడ్ వచ్చేసి ప్లస్ అయితే రాదు, జియో ఫైబర్ వరకే అనమాట. వాళ్ళు వచ్చి ఇప్పుడు ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. చాలా లేట్గా అయితే వచ్చారు. నేను మార్నింగ్ అయితే బుక్ చేస్తే ఇప్పుడైతే వచ్చారు. చూస్తున్నారు కదా, ఎదురు కనబడి వచ్చేసి రిసీవర్ పైన అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కేబుల్. ఈయన కొత్తగా వచ్చాడంట, కేబుల్ కనెక్షన్ కరెక్ట్గా అయితే చూసుకుంటున్నాడు. ఇక కింద అయితే ఒక వైఫైది ఒకటి వస్తుంది. అలాగే సెటప్ బాక్స్, ఒక రిమోట్ అయితే ఉంటుంది. డేటా అయితే అన్లిమిటెడ్ కాదు, 1 TB అయితే ఇస్తారు. నార్మల్గా సిటీస్లో అయితే ఇది ఇప్పుడు ఫైబర్ కేబుల్ అయితే ఉంది, వాళ్ళకైతే అన్లిమిటెడ్ అనమాట. మాకేమో ఇది jio airfiber కాబట్టి 1 TB. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే Jio Hotstar, Sun Next, Zee Telugu app, అలాగే ఇంకొక యాప్ అయితే ఉంది. ఇలాంటివి చాలా యాప్స్ అయితే ప్రీమియం మెంబర్షిప్ అయితే ఇంక్లూడెడ్ ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు ఫిట్టింగ్ చేస్తున్నారు. ఈ కనెక్షన్ ఇవ్వడం అనేది కొంచెం నాకు కూడా ఐడియా ఉంది. వీళ్ళు లేటుగా వచ్చారు కాబట్టి దీని యాక్టివేషన్కి కొంచెం టైం పడుతుంది. చూడండి ఏ విధంగా ఫిట్ చేస్తున్నాడో.
అదే మీరు కరెక్ట్గా అడ్రస్ చెప్తారా లేదా అడ్రస్ ఏమైనా లొకేషన్ చెప్తారా? ఓకే.
ఇదంతా బాక్స్లో అయితే వస్తాయి సపరేట్ సపరేట్గా దేనికి అది. ఇంకోటి ఏంటంటే మనం రిమోట్ బ్యాటరీలు అయితే సపరేట్గా తీసుకోవాలి, ఇందులో అయితే రావు. ఈ ప్యాకింగ్లో వచ్చేసి 2 కేబుల్స్ అయితే వస్తాయి, ఎథర్నెట్ కేబుల్స్, అలాగే ఒక పవర్ కేబుల్. సెటప్ బాక్స్కి అలాగే వైఫై దానికి సపరేట్ సపరేట్ అయితే ఉంటుంది. ఇంకా లాంగ్ కేబుల్ వచ్చేసి 30 మీటర్ అనమాట. 30 మీటర్ వరకు మనకైతే ఇస్తారు ఫ్రీగానే. మనం ఇన్స్టాలేషన్కి వచ్చినందుకు మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
అది ఇదైతే కన్నా మీకు 1200కి అయిపోతుంది కదా.
కొంతమంది అయితే ఇస్తారు, కొంతమంది అయితే ఏమి ఇవ్వరు, మ్యాండేటరీ అయితే కాదు.
వస్తాయి సార్, 2 మంత్స్ వస్తుంది. టీవీకి కూడా వస్తుంది.
ఇప్పుడు టవర్ 5G.
ఆ, అంతే అంతే.
ఫస్ట్ పవర్ ఆన్ చేయగానే రెడ్ అయితే బ్లింక్ అవుతుంది. రెడ్ నుంచి గ్రీన్కి అయితే రావాలి. బ్లూ పడినప్పుడు బ్లూ అయితే నెట్వర్క్ అనేది తీసుకోలేదు కాబట్టి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేయాలి. కింద అయితే దాదాపు ఒక 4 కనెక్షన్ వరకు ఎథర్నెట్ కేబుల్స్కి అయితే ఉంటుంది. ఒకటి వచ్చేసి సెటప్ బాక్స్ పవర్ కేబుల్, ఇంకోటి వచ్చేసి వైఫైది. సెటప్ బాక్స్కి అయితే ఇలా ఒక కేబుల్ అయితే వచ్చి పవర్ కేబుల్, 2 USB, ఒక HDMI అయితే ఉంటుంది.
ఇది అవసరం లేదన్నప్పుడు దీన్ని అయితే ఆఫ్ చేసుకోవచ్చు, వైఫై అయితే రన్ అవుతుంది. ఇక పైన వచ్చేసి వైఫై అయితే పవర్ కేబుల్. మేము ఇంట్లో అందరం దీన్ని అయితే యూజ్ చేస్తాము. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.